అసలు వాటరే లేవన్నారు ఇక్కడ. మేము రావడానికి కూడా వెనక ముందు ఆలోచించాము, కానీ తర్వాత తెలిసింది నిన్న చూసాక టీవీలో వాటర్ అంతా వదిలారు. బ్రహ్మాండమైన ఏర్పాట్లు చేశారు రేవంత్ రెడ్డి గారు. ఆయనకి మా తరఫున thanks.
వారికి కృతజ్ఞతలు. Saraswati నది అంతర్వాహినిగా మన రాష్ట్రంలో ఉండడం మన అదృష్టం. అక్కడ మానాలో పుట్టిన ఈ నది ఇక్కడ మనకు ఇంత అతి చేరువలో ఉండి మనకి పుష్కర స్నానం సౌభాగ్యం కలగడం చాలా అదృష్టంగా భావిస్తున్నాం. మేమందరం హైదరాబాద్ తూంకుంట నుండి వచ్చాం. ఈరోజు ఈ సమయంలో చేసుకోవడం మాకు చాలా ఆనందంగా ఉంది.
రాష్ట్రంలో జరుగుతున్నటువంటి సరస్వతి పుష్కరాలు చాలా బ్రహ్మాండంగా జరుగుతూ ఉన్నాయి. మరి ప్రభుత్వం కూడా ప్రత్యేక శ్రద్ధ వహించి మరి పుష్కర ఘాట్లు చాలా బ్రహ్మాండంగా తయారు చేశారు. ఇక్కడ వసతులు కూడా బాగా ఏర్పాటు చేశారు. ఇక్కడ మహిళలకు కానీ పురుషులకు కానీ ప్రత్యేకంగా సపరేట్ సపరేట్ సౌకర్యాలు కల్పించడం వల్ల ఇబ్బంది లేకుండా ఉన్నది. ఇంకా వీకెండ్ రేపు సండే వస్తుంది కాబట్టి ఇంకా చాలా బాగా చేయాలని కోరుతా ఉన్నాం. అదేవిధంగా ట్రాఫిక్ వాళ్ళు కూడా ఎక్కడికక్కడ ట్రాఫిక్ సమస్య రాకుండా చాలా ఏర్పాట్లు చేశారు. పోలీస్ వాళ్ళంతా కూడా చాలా నిఘా ఏర్పాటు చేశారు. ఇక్కడ ఎన్డీఆర్ఎఫ్ కూడా వాళ్ళు ఏదైనా ప్రమాదం జరిగితే ఎంబడే రక్షించడానికి సిద్ధంగా ఉన్నారు. ఇవన్నీ కూడా చూస్తుంటే ప్రభుత్వం ప్రత్యేక శ్రద్ధ వహించిందని చెప్పొచ్చు.